Hey guys, welcome back to our channel Mumbai పిల్ల. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. తొమ్మిది రోజుల నుంచి హడావిడిగా జరుగుతున్న విజయదశమి నవరాత్రులు ఈ రోజుతో ముగుస్తాయి కదా. భవానీలు మాలలు తీసేస్తారు. దసరా ముందు రోజు నేనైతే డీప్ క్లీనింగ్ చేసుకున్నాను ఇల్లు. దాంట్లో భాగంగానే కెంటిన్ కూడా శుభ్రం చేసుకున్నాను. అదైతే ఫిట్ చేసేసాను మళ్ళా. ఎంతైనా ఊర్లో ఉంటే ఆ హడావిడే వేరబ్బా. ఏదైనా పండగ వచ్చిందంటే చాలు నైట్ ట్వెల్వ్ వరకు మేము బయట గచ్చులు కడుక్కొని అలా ముగ్గులు పెట్టుకొని చాలా టైం బయటనే స్పెండ్ చేస్తాము. ఇక్కడైతే ఎవరింట్లో వాళ్ళే అంతే. మార్నింగ్ లేచాక మా ఆయన స్కూటీ ఇంకా రెండు సైకిల్స్ క్లీన్ చేసి పెట్టారు. వాహన పూజ చెయ్యాలి కదా, పిల్లల్ని లేపి రెడీ అవ్వండి అని చెప్తే ఇంకా మేము నిద్ర వస్తుంది పడుకుంటామని చెప్తున్నారు. అప్పుడు మా ఆయన తీసుకెళ్లి సైకిల్ అంతా క్లీన్ చేశాను కదా, సైకిల్ తొక్కుకుందరు, బట్టలు వేసుకుందరు, రెడీ అవ్వండి అని చెప్తే అప్పుడు లేచి వెళ్ళి బ్రష్ చేసుకున్నారు, స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయారు. ఈ లోపు నేను ఇల్లు మాప్ చేసా. మీరు దసరాకి ఏం చేస్తారు? మేమైతే ఇల్లు క్లీన్ చేసుకుంటాం, యాజ్ యూజువల్ గా రోజులానే పూజ చేసుకుంటాం. వీడైతే స్నానం చేసుకుని వచ్చేసాడు, ఇంకా రెడీ అయిపోతున్నారు వాళ్ళు. నేను ఈ లోపు దేవుడి సామాగ్రి కూడా క్లీన్ చేస్తాను. ఎప్పుడు పీతాంబరితోనే క్లీన్ చేస్తాను. ఏదైనా టిప్స్ చెప్పండి అబ్బా, వెంటనే నల్లగా అయిపోతున్నాయి. తర్వాత హెడ్ బాత్ చేసుకొని శారీ కట్టుకున్నాను. పూజ రోజు కూడా శారీ కట్టుకోకపోతే నన్ను నేనే తిట్టుకోవాలి. మనకైతే కొబ్బరికాయ కొట్టుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి సుత్తే ఆయుధం. తర్వాత ఇంక అందరం కలిసి పూజ చేసుకున్నాం. నేను ఫస్ట్ దీపం అన్ని వెలిగించేశాక అందరం కలిసి దండం పెట్టుకొని కొంచెం మంత్రాలు అంటే శుక్లం భద్రం అలానే చదువుతాను నేను, అవే చదువుకొని దండం పెట్టుకున్నాం. ఇంకా ఏదైనా తప్పు ఉంటే క్షమించమని క్షమాపణ కూడా చెప్తాను. రోజు రోజులానే పూజ చేసుకున్నా. ఊర్లో ఉండుంటే ప్రతి దసరాకి లారీలు ట్రాక్టర్లు అన్ని పూజలు చేస్తారు కదా. చేశాక మేము మాది శ్రీకాకుళం దగ్గరలోనే కాంప్లెక్స్ దగ్గరలో, సో మేము అక్కడ నుంచి పాతపట్నం అమ్మవారి గుడికి అయితే వెళ్తాం ప్రతి ఇయర్. అది ఆనవాయితీ అనమాట. పెళ్ళవక ముందు అయితే మా ఆయన వాళ్ళ ఊరు ఎక్కడుందో కూడా నాకు తెలీదు. పెళ్ళి ఇలా సెట్ అయిన తర్వాత ఒక దసరాకి మేము పాతపట్నం వెళ్ళేటప్పుడు, అది కూడా లారీ పైన వెళ్ళాం. లారీలో వెళ్తున్నప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు చూపించారు, అమ్మమ్మ వాళ్ళు చూపించారు, ఇదే ఇంకా వాకల వలస అంటే అని చెప్పి. అప్పటి వరకు తెలియదు వీళ్ళ ఊరు ఎక్కడుందో కూడా నాకు. ఇంట్లో ఉండడం, అమ్మ వాళ్ళతో బయటికి వెళ్ళడం అంతే, టీవీ చూడడం అదే పని నాకు. ఇంకా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అంతే రొటీన్ చిన్నప్పుడు నాది. ఇప్పుడైతే mumbai వరకు వచ్చేసాలండి. మా ముగ్గురు హీరోలు మూడు వాహనాలకైతే పూజ చేస్తున్నారు. మా వాడు మధ్య మధ్యలో ఫ్యాంట్ ఎత్తుకుంటున్నాడు, భలే కామెడీ అనిపించింది నాకు. బెల్ట్ పెట్టుకోరా అంటే పెట్టుకోకుండా వచ్చాడు, అందుకే ఫ్యాంట్ జారిపోతున్నట్టుంది, ఊకే సర్దుకుంటున్నాడు. మేమైతే ప్రతి దసరాకి ఇంట్లో ఉన్న మీటర్లకి, ఫ్యాన్లకి, ఫ్రిడ్జ్లకి, టీవీలకి అన్నింటికి రెడ్ బొట్టు అయితే పెట్టేస్తాం. పెట్టేసి ఇంట్లో ఉన్న బండ్లు, కార్లు, సైకిళ్ళు ఏముంటే అవి క్లీన్ చేసి దానికి బొట్టు పెట్టి పూలదండ వేసి అగరబత్తి వెలిగించి దండం పెట్టుకొని ఆ తర్వాత నిమ్మకాయపై తొక్కించి స్టార్ట్ చేస్తాం. ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే చాలా కష్టపడిపోయి పూజ చేసేస్తున్నారు, నేను చాలా కష్టపడిపోయి వీడియో తీసేస్తున్నాను. అందులో ఒకటైతే నా సైకిల్. ఇక్కడ maharastra లో బర్త్డే ఎలా చేస్తారో చూసారా అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా షార్ట్ వీడియోలో, అందులో చెప్పాను చూడండి, ఇదే వాహనంపై నేను వచ్చాను అని చెప్పి, అదే ఆ సైకిల్. ఇంకొకటి మా శశికి బర్త్డేకి కొన్నాం లాస్ట్ ఇయర్.
ఇంకోటి యాజ్ యూజువల్ స్కూటీ. మా పాత స్కూటీ ఉంది కదా, పక్కనే కనిపిస్తుంది, అదైతే పాడైపోయింది, అందుకే వదిలేసాం పక్కకి. ఈ మూడింటికైతే పూజ చేసుకున్నాం. చిన్నప్పుడు అయితే దసరా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. మార్నింగ్ లేచి ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత లెవెన్కి ఇలా స్టార్ట్ అయిపోయి పాతపట్నం వెళ్ళే వాళ్ళం. లారీలో వెళ్తే అసలు మజానే వేరబ్బా. మార్నింగ్ లెవెన్కి వెళ్తే నైట్ ట్వెల్వ్ వన్ అయ్యేది వచ్చేసరికి. అందరూ ఫ్యామిలీ మొత్తం వెళ్ళే వాళ్ళం. వంట చేసేసుకొని తినేసి లేకుంటే పట్టుకొని వెళ్ళే వాళ్ళం. చాలా హ్యాపీగా అనిపించేది. ఎంతైనా చైల్డ్హుడ్ మెమరీస్ సూపర్ అసలు, అవి మళ్ళా రావు, తిరిగి రాని రోజులు. ఇప్పుడు ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియదు. రోజు రోజుకి సాంప్రదాయాలు మారిపోయి ఏ ప్రపంచం అయిపోతుంది మొత్తం. నాకైతే ఏదో చేస్తున్నాం కదా అనిపిస్తుంది. చూస్తే ఎవ్వరు చూడండి, ఆ పక్కన కారు ఆటో అలానే ఉన్నాయి. ఊర్లో అయితే ప్రతి ఒక్కళ్ళ బండ్లు బయటే ఉంటాయి, అందరూ క్లీన్ చేస్తారు, అందరూ పూజ చేస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది చేసేటప్పుడు, అందరు కలిసి చేస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళైతే అసలు ఏం చేస్తారో కూడా తెలీదు, అసలు వాళ్ళకి మనకి అసలు సెట్ కాదు. ఎంతైనా వీళ్ళ పూజలు వేరు, వీళ్ళ పూజలు డిఫరెంట్. మా ఆయన పిల్లలు ఇంకా టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఈరోజు నాకు ఇంకా పూజ చేసే టైంలో టిఫిన్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదని చెప్తే బయట నుంచి తెచ్చుకుందామని చెప్పి ఇడ్లీ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. వాళ్ళు తెచ్చాక తినేసాము. తినేసాక నేను రెడీ అయిపోయా, టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అదైనా ఒక హ్యాపీ పార్ట్ అనుకోండి. ఇంకా ఈ దసరాలో టెంపుల్కి వెళ్ళడమే హ్యాపీ అనిపించింది. ఏదో శారీ కట్టి ఫోజులు కొడదామని చెప్పి బయట తీస్తుంటే అది ఎక్కడుందో కూడా తెలియట్లేదు. అందుకే అప్పుడప్పుడు శారీ కట్టుకోవాలి. ఎప్పుడో పున్నంకి అమావాస్యకి కడితే ఇలానే ఉంటుంది. మరి ఎవరో వెయ్యవసరం లేదు, నా మీద నేనే డైలాగులు వేసుకుంటా, పర్లేదు. ఎలా ఉంది నాకు ఈ శారీ? మ్యాచ్ అయిందా? బాగుందా? ఫైనల్లీ ఇదైతే దసరా లుక్. షార్ట్ వీడియోలో గెట్ రెడీ విత్ మీ చేశాను, అది కూడా వస్తుంది, చూసేయండి. ఇప్పుడైతే కొంచెం గుండె గట్టిగా పెట్టుకోండి, చూసి జడుచుకుంటారు మరి. ఆ వాడికి పౌడర్ రాసుకోరా అని చెప్తే హారర్ మూవీలో పిశాచిలా తయారయ్యాడు. నిజంగానే పిల్ల దెయ్యాలి కదా మరి, అలానే ఉంటది. మొత్తానికి రెడీ అయిపోయి బయటకు అయితే వెళ్ళాం టెంపుల్కి. దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్ని చూసి వచ్చేద్దామని ఫిక్స్ అయ్యే వెళ్ళాం. మా క్వార్టర్స్ నుంచి దగ్గరగానే ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లో కూడా ఉంటాయి. బట్ ఎందుకులే అని చెప్పి స్కూటీ పై వెళ్ళిపోయాం, ఎందుకంటే మనం శారీ క్యారీ చేయలేం కదా. maharastra లో దుర్గమ్మ దగ్గర ఎక్కడ చూసినా ఇలా మొలకలు వచ్చేటట్టు పెడుతున్నారు కదా, మీకేమైనా తెలుసా? నాకైతే తెలీదు. షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా ఇలా మొలకలు వచ్చినట్టు పెట్టారు ఏంటో అని చెప్పి. తెలుగు వాళ్ళ వ్లాగ్స్ చూస్తుంటే అందులో కూడా కనిపిస్తున్నాయి నాకు. కొంచెం ఏమైనా చెప్తారా ఎందుకు అలా పెడతారో? అయితే గౌరమ్మ అనుకుంటున్నాను, అందుకే అలా పెడతారేమో అనుకున్నా. ఇక్కడ అయితే అన్ని దేవుళ్ళు ఉంటాయి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, కృష్ణ భగవానుడు, దుర్గమ్మ, లక్ష్మీదేవి, పార్వతీదేవి. బయట శనీశ్వరుని కొంచెం మంచిగా అనిపించింది చూడడానికి. మనకి దుర్గమ్మ అయితే ఫ్లవర్ ఇచ్చేసింది, అది పెట్టేసుకొని ఇంకో గుడికి అయితే వచ్చేసాం, కాళికా మాతాదేవి గుడి అయితే చాలా పీస్ఫుల్గా చాలా నీట్గా ఉంది. కాళికాదేవిని చూస్తే అసలు నాకు రెండు కళ్ళు చాలలేదు, ఎంత అందంగా అనిపించిందో. అవతారంలో కూడా అంత అందంగా కనిపిస్తుంది. హారతి టైంకే వెళ్ళాం, హారతి తీసుకున్నాం. కానీ శివయ్య ఉంటే దర్శించుకోపోతే బాగోదు కదా, దర్శించుకొని వచ్చేసాం. ఇంకా మన ఛానల్లో వచ్చే టీచర్ సిరీస్ కోసం మధ్యాహ్నం అంతా షూట్ చేసుకున్నాం. bloopers అయితే యాడ్ చేసిన చూడండి.
నేను మంచి చెప్పినప్పుడు నువ్వు వీడియో తీయవే. పోన్లే చూడు, మా చెప్తాను వద్దులే.
ఫస్ట్
రియా స్లీపింగ్ కూడా యాడ్ అవ్వలేదా?
రావాలా?
ఫస్ట్ హోంవర్క్ బుక్ తీసుకురండి. స్నేహ, stop talking.
First అనుకోవచ్చు కదా.
Rahul, you are the నువ్వు అడ్డాడుతాను ఇటు ఆడతాను ఎందుకే ఆపరా చెప్తాను.
teacher series వెనుక చాలా కష్టమైతే ఉంది. ఎంత కష్టపడినందుకనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటారు నాకు తెలుసు.